యేసు వారితో సాంగత్యం చేయాలి. ఈ లోకములో భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రకరకాలైన ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. కానీ సంఘమా, సంఘానికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే దుష్టునితో సహవాసము చేయకోకుండా నీ మంచి నడవడికను, నీ మంచి విశ్వాసాన్ని చెడుపుకోకూడదు. దుష్ట సాంగత్యానికి మనం దూరంగా ఉండాలా. ఎలా ఉండాలా? గట్టిగా చెప్పాలి, దూరంగా. దుష్ట సాంగత్యం అంటే ఏంటి? మీరు చూసే సీరియల్లే, మీరు మాట్లాడే అబద్ధాలే, మీరు అలాగే పురుషులు చాలా మంది సిగరెట్లు, మందు తాగుతూ ఉంటారు. ఇవన్నీ దుష్టుని యొక్క దుష్టునిలో నుండి పుట్టినటువంటివి. మందిరానికి లేటుగా రావడం, దేవుని సన్నిధిని మానేయడం, ఎప్పుడు పని పని అంటూ పని విధానంగా జీవించడం, ఇవన్నీ ఎవరి సాంగత్యాలంటే దుష్టుని సాంగత్యాలు. ఇంకా రేపటి దినమందు మనం సంఘముగా ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో రేపటి దినమందు ఇంకా అనేకమైన అంశాలు మీకు చెప్పి ముగించడం జరుగుతుంది. చెప్పండి, నంబర్ వన్, మనం ఎవరి స్వరం వినాలా? దేవుని స్వరం వినాలి. నంబర్ టూ, దుష్ట సాంగత్యం మనము చెయ్యకూడదు. లోకముతో సాంగత్యము చేయకూడదు. చాలా మంది సాంగత్యం, దుష్ట సాంగత్యం అంటే లోకములో ఉన్న వాటిని సంఘంలోకి తెచ్చేసుకుంటారు. అందుకే భక్తులు ఏమన్నారంటే, సంఘం అంట లోకముతో కూడా ఏమైపోయింది? ఏకమైపోయిందంట. ఏకమైపోయింది. అయ్యో, సంఘముతో నీ లోకము, నీ సంఘముతో కూడా లోకము, లోకముతో కూడా సంఘము ఏకమైపోయింది అయ్యయ్యో అని అన్నారు. అందుకే మీ అందరికీ చెప్పే మాట, మరిన్ని విషయాలు రేపటి దినమందు నేర్చుకుందాం. అటు ధన్యత ఆశీర్వాదం దేవుడు మీకు అనుగ్రహించును గాక. అందరూ మోకరించండి, మోకాళ్ళ మీద ఉండండి. ఒకవేళ ముసలోళ్ళు అయితే మీరు నిలబడండి, మోకరించలేకపోతే అందరూ మోకాళ్ళ మీద ఉండండి.
అందరూ మోకరించి కళ్ళు మూసుకుందాం.
లోకముతో నీ సంగము కూడా,
ఏకమాయెను ఏమి చేతును త్వరగా రానున్నా యేసు త్వరగానే రమ్ము తండ్రి, త్వరగా వచ్చు ప్రభువా చురుకు, త్వరగా వచ్చు ప్రభువా చురుకు, తన మిమ్మునే త్వరపడగలను, తన మిమ్మునే త్వరపడగలను, త్వరగా రానున్నా యేసు త్వరగానే రమ్ము తండ్రి, త్వరగా రానున్నా యేసు త్వరగానే రమ్ము తండ్రి, త్వరగా వచ్చు ప్రభువా.
అందరూ మోకాళ్ళ మీద ఉందాం, కింద కూర్చోవద్దు. యేసు త్వరపడగలను, త్వరగా రానున్నా యేసు తండ్రి. Praise the Lord.
చురుకు త్వరగా వచ్చు ప్రభువా చురుకు, తన మీమూనే త్వరపడగలను, తన మీమూనే త్వరపడగలను, త్వరగా రానున్నా యేసు త్వరగానే రమ్ము తండ్రి.
కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు జోడిద్దాం. ఒక టూ మినిట్స్ ధ్యానం చేసుకుందాం. ధ్యానంలో ఉందాం ఒక టూ మినిట్స్.
కళ్ళు మూసుకుని
ప్రభు వైపు చూద్దాం.
రెండు చేతులు జోడించి
స్తోత్రములు, స్తోత్రం,
దివ్య లక్షణములు కలిగిన పరిశుద్ధాత్మ దేవుడు ఇంతవరకు తన దీనదాసుని నిలవబెట్టుకుని మనందరితో మాట్లాడినట్లుగా నా ప్రియుని స్వరము నాకు వినబడుచున్నదని ప్రియురాలు పలికినట్లుగా ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి క్రైస్తవ సంఘమైనటువంటి మనము, క్రీస్తు రక్తము చేత కడుగుబడినటువంటి నీవు నేను ప్రభువారి వైపు చూద్దాము.
స్తోత్రం,
ప్రియమైన దేవుని సంఘమా, ఒక్కసారి ఆలోచన చేయి.
స్తోత్రం,
ప్రభు యొక్క హృదయములోని వేదన ఈ రాత్రి ప్రభు మనందరికీ వినిపించారు.
స్తోత్రం,
ఎన్నేళ్ళైంది నువ్వు ప్రభు వారిని ఎరిగి? నువ్వు రక్షణ అనుభవంలోనికి వచ్చి ఎన్ని సంవత్సరాలయ్యింది?
స్తోత్రములు.
నువ్వు బాప్తిస్మం తీసుకుంటూ ప్రభు భోజన సంస్కారాన్ని తీసుకుంటూ ఎన్ని సంవత్సరాలయ్యింది?
చూపించు. చేతులు పైకెత్తుదాం అందరం, చేతులు పైకెత్తుదాం అందరం.
ఒక్కసారైనా ఆయన స్వరాన్ని నువ్వు విన్నవా?
యేసయ్యా
ఒక్కసారైనా ఆయన స్వరాన్ని విన్నవా? ఏదెను తోటలో ప్రతి దినము దేవుని స్వరాన్ని వినేటువంటి ఆదాము వలె ఒకే ఒక్కసారి సర్పము యొక్క స్వరాన్ని విని, అపవాది యొక్క స్వరాన్ని విని వారి జీవితాన్ని పతనము చేసుకుంటే, ఈ రాత్రి
స్తోత్రం.
దేవుని స్వరము నీకు వినపడుతుంది. నువ్వు వింటున్నావా ప్రభు స్వరాన్ని? నువ్వు వినగలుగుతున్నావా ప్రభు స్వరాన్ని? ఒకవేళ వినకపోతే ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడినటువంటి ఆ మాటల్ని జ్ఞాపకం చేసుకో. హృదయారణ్యములో నీ కృంగిన సమయములో, హృదయారణ్యములో నీ కృంగిన సమయములో వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, కేక నాకు, ఒక కేక నాకు, నాకు స్వరము.
హృదయారణ్యములో స్లో స్లోగా ఊపండి, స్లోగా, స్లో.